ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. యోబు పుస్తకము నలభై రెండవ అధ్యాయం రెండవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. దేవుని బిడ్డలారా, యోబు అనే భక్తుడు ఎంత నమ్మకమైన ఒక భక్తుడు దేవుని సన్నిధిలో తనకు కలిగినటువంటి యొక్క ప్రతి ఒక్క ఆశీర్వాదములను కోల్పోయిన పరిస్థితిలో కూడా తన విశ్వాసాన్ని మాత్రం కోల్పోలేదు. దేవుని కీర్తించి దేవుని పొగిడాడు, దేవుని హెచ్చించాడు. ఆయన చెప్తున్నాడు చూడండి, దేవా, నీవు చేయదలచినది నా జీవితంలో ఏనాటికి నిష్ఫలము కానేరదు. దేవుని బిడ్డలారా, ఈనాటికి మీరు కూడా కన్నీటి పరిస్థితిలో ఉంటున్నారా? మీకు కలిగిన సకలము మీరు కోల్పోయారా? యోబును ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును. యోబు నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యం చెప్తుంది చూడండి. ముందు పరిస్థితి కంటే యోబు యొక్క తరువాత పరిస్థితిని అధికముగా యోబును దేవుడు ఆశీర్వదించాడంట. యోబు యొక్క శోధనలన్నీ ముగింపబడిన తరువాత యోబు యొక్క మొదటి పరిస్థితి కంటే అధికముగా యోబును దేవుడు ఆశీర్వదించాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మకాన్ని కోల్పోవద్దు. దేవుని పైన ఉంచినటువంటి విశ్వాసాన్ని కోల్పోవద్దు. యోబు యొక్క యోబు యొక్క శోధన పరిస్థితిలో స్నేహితులు గేలి పరిహాసం చేశారు. సొంత భార్యనే ఆయనను దూషించినది. దేవుని బిడ్డలారా, దేవుడు సకలము మీ జీవితంలో చేయగల దేవుడుగా ఉంటున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన నిన్న నేడు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉంటున్నాడు. యోబును చెయ్యి వదలని దేవుడు మిమ్మల్ని చెయ్యి వదలడు. దేవుని బిడ్డలారా, యోబును దేవుడు ఆశీర్వదించాడు. అందుకే ఈ వేద గ్రంథములో ఒక శ్రేష్టమైన పుస్తకంగా యోబు పుస్తకాన్ని దేవుడు ఉంచడానికి దేవుడు కృప చూపాడు చూడండి. నేటికి మన యొక్క విశ్వాస జీవితానికి ఉదాహరణగా యోబు ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితములో దేవుడు చేయదలచినది నిష్ఫలము కానేరదు. ఎవ్వరు ఏ ఆటంకంగా నిలిచినా, ఎవ్వరు ఆటంకాన్ని తెచ్చినా, ఎవ్వరు మీకు ఆటంకంగా నిలిచినా, ఎవ్వరు మీకు విరోధంగా వచ్చినా ఆయన మిమ్మల్ని చెయ్యి వదులడు.
మీతో కూడా ఆయన ఉండి ఆయన యొక్క శక్తిని బయలుపరచును. యోబు జీవితంలో చేశాడండి, మీ జీవితంలో చేయను. ఈ వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ కృపా కనికరాన్ని వీళ్ళపై దించండి. నా పరిశుద్ధ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఏ కన్నీటి పరిస్థితుల్లో వీళ్ళు ఉంటున్నారు, ఎటువంటి బాధతో వేదనలతో ఉంటున్నారు, ఎటువంటి యొక్క నాయనా దుఃఖంతో ఉంటున్నారు, ఇప్పుడే ఒక అద్భుతాన్ని వీళ్ళ జీవితంలో చెయ్యండి. సర్వశక్తిమంతుడా, మీరు సర్వశక్తి గల దేవుడు. యోబు జీవితంలో నిరూపించారు. యోబు నలభై రెండు రెండవ వాక్యం ప్రకారం మీరు చేయదలచినది ఏనాటికి నిష్ఫలము కానేరదు. యోబు నలభై రెండు పన్నెండవ వాక్యము చెప్తుంది, నాయనా యోబు యొక్క మొదటి పరిస్థితి కంటే తరువాత పరిస్థితిని అధికంగా ఆశీర్వదించారని. ఈ బిడ్డల్ని ఆశీర్వదించండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వీళ్ళ వ్యాధులను మార్చండి, వీళ్ళు కోల్పోయిన ప్రత్యేక ఆశీర్వాదాలను వీళ్ళకు తిరిగి ఇవ్వండి. మీ ప్రసన్నత బయలుపడని. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.